Annamayya జిల్లా rayachoty కేంద్రంలో దక్షిణ కాశీగా పేరు పొందిన ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు మార్చి 5 నుండి మార్చి 15 వరకు నిర్వహించనున్నట్లు ఆలయ చైర్పర్సన్ పోలంరెడ్డి విజయ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, కర్ణాటక నుండి భక్తులు విరివిగా తరలివస్తారని, వారి కోసం నిత్యావసరాల నిమిత్తం మొబైల్ టాయిలెట్స్, భక్తులకు భోజన సదుపాయం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. పోలీస్ బందోబస్తు, ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్కో అన్ని కార్యాలయం నుండి అధికారులు వారి యొక్క బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు.
నమో భద్రకాళి సమేత వీరభద్రాయ. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు 5/3/24 నుండి 15/3/24 వరకు అత్యంత వైభవంగా అన్నమయ్య జిల్లా అయినటువంటి మన rayachoty వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి ప్రతి సంవత్సరము. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈసారి మనకు జిల్లా అయిన రెండో సంవత్సరం సందర్భంగా ఇంకా భక్తుల తాకిడి జిల్లా అయినందువలన నలుమూల నుంచి మనకు తాలూకాల వారీగా ఇక్కడ జిల్లా అయినందువల్ల భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఎక్కువ ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనకు భక్తుల సౌకర్యార్థము మొబైల్ టాయిలెట్స్ అయితేనేమి, మంచినీటి సదుపాయం అయితేనేమి, స్నానపు గదులు అయితేనేమి అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షణలో మా ఈవో గారు కానీ, నేను కానీ, మా ఆలయ సిబ్బంది కానీ, మా స్వాములు కానీ ప్రతి నిత్యము 24 అవర్స్ భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మా ఎమ్మెల్యే గారు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, మా సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో 37 లక్షలకు మాడవీధులు రోడ్డు వేయడం జరిగింది. అలాగే రాజగోపురము 1,58,00,000తో రాజగోపురం కావడం కూడా జరిగింది. మరి మన ముందున్నటువంటి కలెక్టర్ అయినటువంటి గిరీష్ గారు సారు వాళ్ళ ఆధ్వర్యంలో మాకు ఒక 15 సెంట్లు స్థలం ఇవ్వడంతో అక్కడ డోనర్ల సహాయంతో 92 రూమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి మీడియా మిత్రులు అయితేనేమి, మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేమి, రెవెన్యూ సిబ్బంది అయితేనేమి, మున్సిపల్ సిబ్బంది అయితేనేమి, అందరూ సహాయ సహకారాలతో, మా మెడికల్ సిబ్బంది అయితేమి, అందరి సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా 11 రోజులు చేస్తామనే నమ్మకంతో, మీ అందరి సహకారంతో చేస్తామనే నిర్ణయంతో, చేయగలమనే నమ్మకంతో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రాయ.
1.5 లక్ష మంది వరకు వచ్చింటారని అంచనా వేసినాం. ఈసారి ఇంకా ఎక్కువగా రావచ్చని కర్ణాటక నుంచి తమిళనాడు, మహారాష్ట్ర దగ్గర ఉన్నటువంటి రాష్ట్ర, మహారాష్ట్ర దగ్గర నుంచి ముంబై మొత్తం అంతా కావాల్సినంత ఇతర రాష్ట్రాల వాళ్ళే ఎక్కువగా వస్తూ ఉంటారు. మన ఈ ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర మొత్తం కలిసి ఇతర రాష్ట్రాల వాళ్ళు భక్తులు కూడా ఎక్కువ వస్తూ ఉంటారు.